ఐదేళ్ల వైసీపీ రాక్షస పాలన చివరిలో చంద్రబాబును అక్రమ అరెస్టు చేసి ఏడాది పూర్తయిందని Tirupati పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు మాజీ తుడా చైర్మన్ నరసింహ యాదవ్ గత చేదు అనుభవాన్ని గుర్తు చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం మీడియా ముందు తెలుగుదేశం పార్టీ నాయకులు ఆర్సీ మునికృష్ణ, చేజర్ల మనోహరాచారి, గంధం బాబు, చెంగయ్య, రామచంద్రయ్య, మునిశేఖరాచారి తదితరులతో కలిసి ఆయన మాట్లాడుతూ వైకాపా కుట్ర రాజకీయ పాలనను రాష్ట్ర ఓటరు ప్రజానీకం అంతం చేసేందుకు నడుం బిగించి ఓడించి సాగనంపారని గతాన్ని గుర్తు చేశారు. ప్రజలు కోరే ఆదర్శవంతమైన పాలనను నేడు కూటమి పాలన అందిస్తోందని కొనియాడారు. విజయవాడ వరద బీభత్సంలో చేసిన వైకాపా కుట్రలను విమర్శించారు.
జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అక్రమంగా అన్యాయంగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేశారో సంవత్సర కాలమైంది. ఈరోజు ఆ రోజు జరిగిన సంఘటన చూస్తే మన దేశంలోనే కాకుండా దేశ విదేశాల్లో కూడా చంద్రబాబు నాయుడు గురించి అలాంటి నిబద్ధత గల పరిపాలన అందించిన నాయకుడిని అన్యాయంగా అక్రమంగా అరెస్టు చేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి 70 దేశాలలో ప్రజలందరూ కూడా ఆయనకు బాసటగా నిలిచారు. విడుదలైనాక ఆయన ఏదైతే విడుదలైతే అక్కడి నుంచి ఇంటికి చేరాలంటే మరుసటి రోజు 12 గంటలు పట్టింది ఆయన అక్కడికి చేరడం. అంటే ఆ విధంగా ప్రజల యొక్క అభిమానాన్ని చురుగన్న నేత చంద్రబాబు నాయుడు గారు. ఏదైతే అక్రమ కేసు పెట్టారో కేసులో ఇరికించింది కూడా అరెస్టు చేసిన తర్వాత కేసులో పేరు పెట్టే దీనికి దిగజారంటే ఆ రోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలే కాక దేశంలో ఉన్న తెలుగువారే కాక ఇతర భాషా రాష్ట్రాల్లో కూడా చంద్రబాబు నాయుడు అరెస్టుని తీవ్రంగా కూడా ఖండించింది మనం చూసాం. చంద్రబాబు నాయుడు గారి అక్రమ కేసు పెట్టి భయపెడితే ప్రజాస్వామ్య వ్యవస్థలో తీర్పు ఎలా ఉంటుందో ఎన్డీఏ కూటమికి అధికారం కట్టబెట్టిన ప్రజలందరి యొక్క ఆశీస్సులు ఏ విధంగా ఉంటాయో జగన్మోహన్ రెడ్డికి తగిన విధంగా గుణపాఠం చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి ఈ 5 సంవత్సరాలు కక్ష పూర్తమే, వేరే ఏ అభివృద్ధి లేదు. రాష్ట్రంలో అభివృద్ధి అనేది ఏదన్నా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైనా చెప్పొచ్చు, ఇది అభివృద్ధి చేశాడు జగన్మోహన్ రెడ్డి. చేసిందంటే ఏంది? చంద్రబాబు అరెస్ట్, అలాగే తెలుగుదేశం పార్టీలో ముఖ్య నేతలందరినీ అరెస్టు, నాన్ బెయిలబుల్ కేసులు, ఆస్తులు ధ్వంసం చేయడం, ఆస్తులు లాక్కోవడం, ఇవి తప్ప 5 ఏళ్ళు అతని పరిపాలన జగన్మోహన్ రెడ్డి ప్రజలకు కావాల్సింది, ప్రజలకి ఏది ఉపయోగపడాల్సింది చేయనే లేదు.